స్వామి ఒకటి నేను అక్కడ అదే చూసిన, ఇందాక సరిగ్గా చూడలేదు నేను ఆ స్వామి ఫోన్లో.
హాయ్ ఫ్రెండ్స్, చూడు కన్యాకుమారిలో ఇక్కడ
అక్కడ నేను ఇప్పుడు మనకు ఎంత వస్తుంది ఏంటి, నేను కెమెరామ్యాన్ నాకు తెలియాలి కదా.
క్లారిటీ ఒరిజినల్ లేదు. మా ఇప్పుడు చెప్తా ఒరిజినల్ లేదు, హెచ్డి లేదు.
అదే ఒరిజినల్ అని కాదు మనకు.
అదే హెచ్డి లేదు. మా ఇప్పుడు చెప్తాం హెచ్డి లేదు, హెచ్డి లేదు. చూడక అవసరం లేదు, హెచ్డి లేదు.
Nine five zero zero two seven.
కన్యాకుమారిలో ఇక్కడ షాప్ ఉన్నది. ఇక్కడ రేట్ అయితే
కెమెరా మ్యాన్ లేదు లేవు సైడ్ గో వన్ లక్ష రూపాయలు షోరూమ్ అంట సూపర్.
ఆ దానికైతే నేను ఫోన్ చేస్తాలే రేపు మళ్ళా.
ఇది ఒరిజినల్ లేదు. ఆమె చెప్తాం కదా ఒరిజినల్ లేదు.
స్వామి
అక్కడ కొన్ని వన్ లక్ష రూపాయలు సూపర్ కెమెరా.
అప్పుడని కాదు, మనం ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న రీల్స్ తీసుకోవడానికి.
ఇది జస్ట్ రెండు వేలకి ఎంటర్టైన్మెంట్ పెట్టుకోండి అంతే.
అవును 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 అవును, అదే అదే అదే
నచ్చిందినా తీసుకోలే, ఒరిజినల్ లేదు, హెచ్డి రాదు.
అంతే.
ఆమె లైవ్ లో ఉన్నావు, చెప్పు. లైవ్ లో మీ షాప్ పేరు చెప్పు.
Karthika fancy
Karthika
చెప్పు ఇంక చెప్పు
fancy
fancy.
రాండి.
right రండి.
Okay, ఇక్కడ combo offer, combo offer చెప్పు.
Right combo offer, ఇది అన్ని కాంబో ఆఫర్ వెయ్యి రూపాయలు.
యాభై కాంబో ఆఫర్
ఆర్డర్ పోయింది సార్.
రాము ఇందా వెయ్యి ఫైవ్ ఐదు కాంబో ఐదు.
సరే చూపి నువ్వు ఇట్లా. స్వామి మా ఫ్రెండ్ స్వామి తీసుకున్నాడు, ఐదు కలిపి వెయ్యి రూపాయలు స్వామి కాంబో ఆఫర్ అంట.
ఏమేమి వస్తుంది స్వామి?
మొత్తం ఐదు వస్తువులు కలిపి వెయ్యి రూపాయలు అంట కాంబో ఆఫర్.
అన్నీ ఆడుకునేగా, అన్ని ఆడుకున్నాయి చిన్నపిల్లలు.
అన్ని పిల్లలు ఆడుకునే టాయ్స్ అండి, అన్ని రిమోట్ కంట్రోలే, సెల్లు సెల్లులు ప్లస్ రిమోట్ కంట్రోల్, దాని ద్వారా ఆపరేట్ చేసేది. ప్రతి ఒక్కటి దీంట్లో వచ్చి ఒకటి రిమోట్ కారు, ఒక గన్ వస్తుంది, ఒక గన్ గన్ వచ్చి లేజర్ గన్ను, దాంతో పాటు మళ్ళీ ఏరోప్లేన్ ఒకటి వస్తుంది. ఏరోప్లేన్ అంటే ఇది వస్తుందండి, ఇదొకటి. మరి ఇది ట్రైన్ ఒకటి వస్తుంది, ఈ ట్రైన్ ఒకటి.
ఈడే ఉండాలి ఐదు కాంబోలు ఈడే ఉండాలి.
మరి ఇది remote controlled remote remote control car ఒకటి వస్తుంది. మళ్ళీ ఇది ఒకటి వస్తుంది. ఈ గన్ అండి లేజర్ లైట్ లో పనిచేస్తుంది.
పనిచేసేయన్న అన్ని.
ఇవన్నీ పనిచేస్తాయి. ఈయన షాప్ వచ్చి ఇక్కడ రామన్ షాప్ అంట, ఆల్రెడీ చెప్పాడు కదా. ఇక్కడ వచ్చి చూసుకోండి ఫ్రెండ్స్, తక్కువలో తక్కువలో తక్కువ దొరికిపోతాయి ఇదంతా.
వాళ్ళని చూపి మగాళ్ళంతా చూపి.
అదో అతనే మెయిన్ కాంబో ఆఫర్ ఇచ్చేది. ఆ రెడ్ షర్ట్ రెడ్ చొక్కా వేసుకున్నాడు అతనే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నేను లైవ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కన్యాకుమారిలో మా మాపలే మాపలే చెప్పు మాపలే,
ఏంటంటే ఇంకా లోపలికి పోరా ఏం తడవు అనమాట.
ఏం కొనుక్కున్నావు మహేష్?
వెయ్యి రూపాయలకి ఐదు కాంబో అతి చీప్.
చీపా? చీప్గా చీప్గా వెయ్యి రూపాయలు కొనేసినావు అన్నీ. ఎవరు నీ కొడుకులకి అయ్యా ఆడుకునేగా అవి? ఇద్దరు ఆడుకునే. చూడండి ఫ్రెండ్స్, కన్యాకుమారిలో షాపింగ్ ఎలా జరుగుతుందో చూడండి. అర్ధరాత్రి పదిన్నర పదకొండు అయినా కూడా షాపింగ్ జరుగుతూనే ఉంటాయండి, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మహేష్ షర్ట్ ఇక్కడ మహేష్ ఏందో మిస్ అయినానే అనుకుంటానా, షర్ట్ మిస్ అయినాను. అన్ని షాపింగ్ మాల్స్ ఏనండి చూడండి.
ఇదో మాప్లే ఇక్కడ ఇక్కడ కెమెరా ఇట్లా పట్టుకో, నాకే నాకు చూపి.
ಸಿಸ್ಟಮ್. ಗಾಡಿ ಗಿಡಿ ಬೇಕಂತ ಅವ್ರಿಗೆ.
అయితేనే
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ అన్ని కన్యాకుమారిలో షాపింగ్ మాల్స్, ఇవన్నీ షాపింగ్ మాల్స్. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ తక్కువలో తక్కువ దొరుకుతుందండి. ఎందుకు అంత తక్కువలో తక్కువ దొరుకుతుందంటే కన్యాకుమారిలో స్మగ్ల్ గుడ్స్ ఎక్కువ అని చూపి నేను చెప్పుకుంటా పోతా అంటే స్మగ్ల్ గుడ్స్ ఉంటాయి. అందుకే ఇక్కడ చీప్ అండ్ బెస్ట్ లో వాచ్లు కానీ టాయ్స్ కానీ ప్రతి ఒక్క వస్తువు ఇలా, ఆ, మళ్ళీ క్లాత్స్ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ఇక్కడ నుంచినే జరుగుతుంది కాబట్టి సముద్ర తీరంలో ఆ, కన్యాకుమారి బార్డర్ రెండు కాబట్టి ఇక్కడ అన్ని తక్కువలోనే దొరుకుతాయండి. ఇక్కడ ఏదైనా కానీ ఇదే షాపింగ్ మాల్ లోనే జంపున ఇవన్నీ షాపింగ్ మాల్స్ ఉంటాయి ఫ్రెండ్స్.
ముందుకే వంత దుబారా.
ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, జంపున ఇక్కడంతా షాపింగ్ మాల్స్. ఇది అమ్మ ఇది టెంపుల్ కి పోయే దారండి, అమ్మవారి టెంపుల్ కి పోయే దారిలోనే ఈ షాపింగ్ మాల్ లోనేనండి కాంబో ఆఫర్స్ అన్ని ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ తక్కువలో తక్కువ దొరుకుతాయి. మీరు మామూలుగా అనంతపూర్లో లేడీస్ వాచెస్ వంద రూపాయలు అట్లా ఉంటాయి, కానీ ఆ, వంద రూపాయలు అంటే నేను చూడు తప్పు మాట్లాడుతున్నా, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా ఉంటాయి. ఇక్కడ మాత్రం హండ్రెడ్ రూపీస్లోనే వస్తాయండి. వాచెస్ కూడా చాలా తక్కువలోనే దొరుకుతాయి. ఇదంతా జనాలు చూడండి, టాప్ వ్యూ పాయింట్స్ ఇట్లా కానీ పోయిస్తాం రండి ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు రా మొత్తం ఆ కన్యాకుమారిలో నైట్ టైం ఎలా ఉంటుంది వ్యూ అనేదంతా చూడండి. షాపింగ్ కానీ చూడండి, ప్రతి ఒక్కటి చూడండి ఫ్రెండ్స్.
గ్యారంటీ కూడా ఉంది.
ఆ, సముద్ర తీరానికి కానీ వెళ్తాము, అక్కడ కానీ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్.
వాళ్ళు రేటు చెప్తారు, మనమే బేరం చేసుకోవాలా.
ప్రతి ఒక్కటి రేటు చెప్పిన ప్రతి ఒక్క రేటుని మనం బేరం చేసుకొని కొని పెట్టుకోవాల్సిందే. కన్యా ఫ్యాషన్స్ ఇవల్ల ప్రతి ఒక్కటి దొరుకుతాయండి ఇక్కడ చూడండి. ఇదంతా అంటే ఇక్కడ బతుకు తెరువు కోసం, జీవనాధారం కోసం బతుకు తెరువు చాలా మంది సాగిస్తూ ఉంటారు.
జీవనాధారం వీళ్ళ.
టాటూ షాప్ చూడండి ఎలా ఉన్నారు సాములు కానీ లాస్ట్ టాటూలు వేయించుకుంటున్నారు అయ్యప్పలు. ఆ, ఇక్కడ టీ షాప్ అండి. చూడండి, ఎయిర్ పీసెస్, టాటూస్, వీళ్ళంతా ఇదంతా టాటూస్ సెంటర్ ఉన్నట్టుంది ఇదంతా. ఇది వచ్చి దేవస్థానం రెస్ట్ హౌస్ అండి. ఇక్కడ లోపల రెస్ట్ రూమ్స్ ఉంటాయి. ఇక్కడ పోయి ఇక్కడ పోయి ఉండొచ్చు. మరి ఇదంతా మెయిన్ సర్కిల్ అండి. ఇక్కడ కన్యాకుమారి మెయిన్ బోర్డ్ సర్కిల్ అండి ఇదంతా. ఇది వచ్చి అది ఏందంటారు దాన్ని, కన్యాకుమారిలో స్వామి
గాంధీ మెమోరియల్, గాంధీ మెమోరియల్
అయ్యన్ తిరువల్లార్ సలార్ అంటే స్టాచ్యూ అండి.
ఆడుండే
గాంధీ మెమోరియల్ హాల్ అండి ఇది. గాంధీ మహాత్మా గాంధీ మెమోరియల్ హాల్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మరి మనం ఇలాగే వెళ్తే అయ్యన్ తిరువల్లూరు సలారి వస్తుందండి. ఇలాగే పోతే మనం గుడి టెంపుల్ బ్యాక్ సైడ్ కానీ పోవచ్చు. ఇట్లా కింద సైడ్ పోతే కనుక సముద్రం బీచ్ దగ్గరికి పోయే రూట్ కానీ ఉంటుందండి. అక్కడ కానీ మనం పోయి చూడొచ్చు ఎలా ఉంటుంది ఏమనేది. ఇక్కడ ఏదో ప్రమాదం జరిగినట్టుంది, అంబులెన్స్ కూడా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరికో ఎమర్జెన్సీ పర్పస్ ఉన్నట్టుంది, అంబులెన్స్ వస్తుంది. పద స్వామి.
లైటింగ్ చూస్తున్నారు బాగా.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. నాకు తెలిసినట్టు వీడ తెలుసు చెప్పగలను, తెలియనివి అడిగైనా తెలుసుకొని చెప్పగలను. ఇది గాంధీ మెమోరియల్ హాల్ అండి, ఈ పక్క ఉన్నది. ఇదంతా గాంధీ మెమోరియల్ హాల్ ఇలా ఉన్నది చూడండి. లోపలంతా కింద అక్కడ నుంచి ఎప్పుడు పడితే అప్పుడు అలా ఉండదు నాకు తెలిసి. దానికి కూడా టైమింగ్స్ ఉంటాయి, అది ఆ టైమింగ్స్లో మాత్రమే వెళ్ళాలి. ఇవన్నీ చూడండి, మీకు స్వెటర్స్, చిన్నపిల్లల స్వెటర్స్, హ్యాండ్ బ్యాగ్స్, ప్రతి ఒక్క ఐటమ్. ఈ ఐటమ్ దొరకదనేది లేదండి. ఎలక్ట్రానిక్ నుంచి చిన్న నైఫ్ వరకు ప్రతి ఒక్క ఐటమ్ స్మగ్లర్ గుడ్స్ ఇక్కడ దొరుకుతుందండి. ప్రతి ఒక్కటి అంటే మీకు ఈక్వల్ టు మన బ్రాండ్ న్యూ కంపెనీస్ అన్నిటికీ కాపీ ఐటమ్స్ అన్నీ దొరికిపోతాయండి ఇక్కడ. బ్రాండ్ న్యూ కంపెనీస్ అన్నిటికీ కాపీ ఐటమ్స్ అన్నీ దొరికిపోతాయి. ఫాస్ట్ ట్రాక్ వాచెస్ కానీ ఏవైనా కానీ దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కంపెనీస్ అన్నిటికీ కాపీ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మరి ఇక్కడ వచ్చి మసాలా, మళ్ళా అల్లము, చెక్క, లవంగాలు, మసాలాలు అవన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ గవ్వల స్టోరు, ఇక్కడ టాయ్స్, ఇంటికి కావాల్సిన దీపాలంకారం, ఇవి ఏమంటారు మన అలంకార తోమాలలు అలాంటివన్నీ ఉన్నాయండి. అన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్. ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా బాగానే దొరుకుతాయి ఇక్కడ కూడా. చూడండి, అక్కడ టాప్ వ్యూ పాయింట్, అక్కడ తిరువల్లూరు స్వామి టెంపుల్ దగ్గరికి అక్కడికి వెళ్ళాలంటే టైమింగ్ ఉందో లేదో చూసే చూడాలి. అక్కడికే ట్రై చేస్తాం మేము కూడా పోవడానికి. ఒకవేళ వీలైతే అక్కడ పోయి ఒక వీడియో తీసుకుంటానండి. నేను కూడా లైవ్లో మీకు కూడా వీడియో చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్క చోట షాపింగ్, ఏదో ఒకటి షాపింగ్ జరుగుతూనే ఉంటుందండి ప్రతి ఒక్క చోట. బండ్ల మీద పెట్టుకొని, ఇక్కడ పెట్టుకొని, అక్కడ పెట్టుకొని. టెంపుల్ బ్యాక్ సైడ్ అండి ఇదంతా. మాప్లే
నైట్ బంద్ చేస్తారా దాంట్లో? నైట్ ఏం పని చేస్తారా?
ఏం లేదే, పోతున్నారు కదా,
ఇది ఆడుంటారా?
పోయే ఉంటుంది కదా చా.
మధ్యలో కనపడరా?
ఇది సునామీ మెమోరియల్ పార్క్ అండి. ఇది టీ సునామీ, టీ సునామీ అంట. పోలీస్ అవుట్ పోస్ట్ అండి.
క్లోజ్ చేసినారు.
అదేనండి తిరువల్లూరు విగ్రహము, స్టాచ్యూ. అక్కడ పోవడానికి లేదండి, క్లోజ్ చేశారు. ఎప్పుడు పడితే అప్పుడు పంపించరంట. దానికి కూడా టైమింగ్స్ ఉంటాయంట. ఆ టైమింగ్స్ దాటిపోతే పంపించమన్నారు. అందుకే మేము కూడా పోలేకపోయాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి కన్యాకుమారిలో ఆ వంతెన, గ్లాస్ వంతెన, అది గ్లాస్ వంతెన మీద నడిచేది. ఇదంతా టెంపుల్కి బ్యాక్ సైడ్ అండి ఇది. శ్రీ కంచి కామకోటి పీఠం అండి, కాంచీపురము వాళ్ళకి సంబంధించింది. ఇక్కడ ఒకటి ఉంది, ఆదిశంకరాచార్యులు పాదమండపం అండి ఇది. శ్రీ ఆదిశంకర భగవత్ పాదమండపం అండి అది అక్కడ ఉన్నది.
ఓకే ఫ్రెండ్స్, ఇక లైవ్ స్టాప్ చేస్తున్నాను. Okay friends, bye.